సొలొమోనికి ఎన్ని పేర్లు ఉన్నాయి చెప్పు లేసి. సమూయేలు, లెమూయేలు, యెదీదియా, మరి రెండే చెప్పావు అట్లా. సరే, ఇచ్చేసారు. బైబిల్లో ఏదైనా ఒక అధ్యాయం మీ నోటుకు వస్తుందా? ఒక అధ్యాయం నాకు నోటుకు వస్తుంది అన్న వాళ్ళు ఏంటమ్మా? అమ్మా, దావీదు కీర్తనలు 16 వచనాలు నోటుకు వస్తాయంట అమ్మకు. మీకు? నీకెన్నో వస్తాయిరా? ఎవరు నీకే అమ్మా? కీర్తన 91 వస్తుందా? చెప్తావా? చెప్పు, చెప్పు, ఫస్ట్ వర్స్ చెప్పు. చేతులు కట్టుకో, బైబిల్ తీసుకో. వితౌట్ బైబిల్ ఎప్పుడు రాకూడదు. That is first. మీరు బైబిల్ కింద పెట్టి ఏం చెప్తున్నట్టు? చాలేనా? ఓకే, thank you, ఇచ్చేసానన్నా. భక్తి మర్మము గురించి ఒక పాట ఉంది బైబిల్లో. నేను పాడతాను, అది వచనం మీరు చెప్పండి, సరేనా? భక్తి మర్మము గొప్పది ఎంతో, సశరీరుడుగా నేను. దాని పల్లవి పాడాల ఇప్పుడు. లేచి త్వరగా ఎవరైనా. భక్తి మర్మము గొప్పది ఎంతో, శరీరుడుగా మారిన దేవా, దూతలకు కనబడితేవి, దూతలకు. వెరీ గుడ్. వింటిమయ నీస్వరం, వెరీ గుడ్. వింటిమయ నీస్వరం, వెరీ గుడ్.
ఇశ్రాయేలుకు తల్లి ఎవరు? ఇశ్రాయేలుకు తల్లి. నేను ఇశ్రాయేల్లో రాకమునుపు తల్లి లేదు. ఎవరు చేతులు ఎత్తారు? కాదమ్మా, ఇశ్రాయేలుకి తల్లి జడ్జెస్ 5:7, న్యాయాధిపతులు 5:7, న్యాయాధిపతులు 5:7. ఇశ్రాయేలుకి తల్లి ఎవరు? దెబోరా ఇశ్రాయేలుకి తల్లి. ఓకే. వేవేలకు తల్లి ఎవరు? వేవేలకు తల్లి ఎవరు? వేల వేలకు తల్లి. ఏది పెడితే అదే చెప్పేస్తారా? అమ్మా నువ్వు చెప్పు. వేల వేలకు తల్లి అమ్మా. రిబ్కా. ఇందాక చెప్పారు రిబ్కా అని, ఇప్పుడేమో మళ్ళీ అదేనా. ఇందాకేమో ఇశ్రాయేలుకి తల్లి అంటే చెప్పారు రిబ్కా. అమ్మ నీకు వచ్చిందా గిఫ్ట్? గిఫ్ట్ వచ్చిన వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వం. ఓకే. నన్ను భాగ్యవతిని అంటారు, నేనెవరు? నన్ను అందరూ భాగ్యవతి అంటారు, నేనెవరు? వెరీ గుడ్, అమ్మనే అన్నీ చెప్తా ఉంది, లేయా. సరే, భాగ్యవతి అని అన్నారు కదా, ఆ పేరుకి అర్థం అంటే భాగ్యవతి అర్థము దానికి అంటే 12 గోత్రాల్లో ఒక పేరు ఉంటుంది, చెప్పండి. భాగ్యవతి, నాకు ఈ కుమారుడు పుట్టాడు కనుక నన్ను భాగ్యవతి కాదురా. భాగ్యవతి అంటే ముందు దానికి ముందు పేరుకి ఆ అర్థానికి భాగ్యవతి. ఆదికాండము 30:13.
12, 13. లేయా దాసి అయిన జిల్ఫా యాకోబునకు రెండో కుమారుని కనుక లేయా నేను భాగ్యవంతురాలను, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు కదా అని అతనికి ఆషేరు అంటే అర్థము భాగ్యవతి. చాలామంది భాగ్యవతి అని పేరు పెట్టుకుంటారు కదా. ఒక అమ్మాయి వచ్చి పేరు మార్చేశారంట, అందుకే ఏడుస్తూ ఉన్నింది. పాపం అమ్మాయి క్రిస్టియను, అత్తగారి ఇంటికి వెళ్ళినాక భాగ్యవతి పేరు పెట్టారంట, ఏడుస్తూ ఉంది. అరే భాగ్యవతి అంటే బైబిల్లో పేరేరా అని చెప్తే అమ్మాయికి ఎంతో సంతోషం వచ్చింది. భాగ్యవతి అంటే ఆషేర్ అంటే భాగ్యవతి అర్థం. కాబట్టి నీ దేవుడు నేను అక్కడికి వెళ్ళినా కూడా భాగ్యవంతురాలుగా చేసినాడు, ఏం ఏడవద్దు అని చెప్తే చాలా సంతోషపడిపోయింది. ఓకే, మీరు బైబిల్ చదవడంలో అందుకనే మీరు ఏం చెప్పట్లేదు. ఓకే, దేవుడు సృష్టిలో నన్ను మొదటిగా చేశాడు, నేనెవరు? దేవుడు సృష్టిలో నన్ను మొదటిగా చేశాడు. ఎవరు చెప్పారు? వెలుగు. అందరూ డాక్టర్ చేతులు ఎత్తండి అంటే వెలుగు. వెలుగు కమ్మనికి పలగా మొదట వెలుగు కమ్మనగా వెలుగు కలిగిన. ఎన్ని అయినాయి ఇప్పుడు? 10 అయిపోయినాయా? నేను మంచివాడనైనందుకు నీకు కడుపు మంటగా ఉందా అని ఎవరెవరితో అన్నారు? నేను మంచివాడనైనందుకు నీకు కడుపుగా ఉందా ఎవరెవరు అన్నారు? ఏ సందర్భంలో? నేను మంచివాడైనందుకు నీకు కడుపు మంటగా ఉందా అని ఎవరెవరితో అన్నారు? ఏ సందర్భంలో అన్నారు? క్లూ ఇస్తాను. మత్తయి 25వ అధ్యాయం. ఆ బైబిల్ చూడొద్దు, ఇప్పుడు జ్ఞాపకం వచ్చేసేయాలి మైండ్కి. మత్తయి 25వ అధ్యాయంలో. మత్తయి మరి అందులో ఎక్కడ? మత్తయి 25లో ఎక్కడుందిరా? మత్తయి 25రా? మత్తయి 25 20 అనుకుంటా, సారీ 20. మత్తయి 20 20 20. మత్తయి 20లో బైబిల్ చూస్తూ ఉన్నారు. మత్తయి 20లో అదే సందర్భం. సరే, నీకే తనే చెప్పింది కాబట్టి తనకే గిఫ్ట్ ఇస్తాం. కూలి వాళ్ళు మొదటి వచ్చిన వాళ్ళకి ఆఖరి వచ్చిన వాళ్ళకి సమాన వేతనం ఇస్తా ఉంటే వాళ్ళు అంటారు, మాతో పాటు వాళ్ళు సమానం చేస్తే నేను మంచివాడనేందుకు నీకు కడుపు మంటగా ఉందంట. ఓకే సరే, ఎన్నయినాయి అమ్మా? ఎంతమందికి వచ్చి నీ గిఫ్ట్లు చేతులు ఎత్తండి.
1, 5, 6, 7. అమ్మ 3 చెప్పింది. నీకేం రాలేదంత ప్రయాసపడ్డావు? చెప్తావు కదా ఇప్పుడు. నా తీర్మానం గొప్పది కనుక మధురంతో కలిసి నడిచాను నేనెవరు? నా తీర్మానం గొప్పది కనుక నేను మధురంతో కలిసి నడిచాను నేనెవరు? నా తీర్మానము గొప్పది కనుక మధురంతో కలిసి నేను నడిచాను నేనెవరు? రూతు. Very good. మధురం అంటే నయోమి కనుక నా తీర్మానం గొప్పది కనుక మధురంతో కలిసి నడిచాను నేనెవరు? ఇది క్విజ్ బుక్లో కాదు, మన క్విజ్ బుక్లో ఇవన్నీ. ఓకే, ఇంకా సంఘ పరిచారకురాలు కెంక్రేయలో ఉన్న ఆమె ఎవరు? నీ పేరానా? ఆమె పేరు ఫీబీ. ఆమె పేరు అందుకని చెప్పింది, ఆమె సంఘ పరిచారకురాలు. సరే, ఇది కొంచెం జాగ్రత్తగా వినండి. రామాలో అంగలార్పు వినబడెను అని ఏ స్త్రీని గూర్చి ప్రవచనంగా చెప్పబడు? వెరీ గుడ్, ఇచ్చేసి ప్రయాసపడ్డావు కదా మొత్తానికి. సో ఓకే, ఇంకా ఎవరైనా ఉన్నారా? ఎవరు రాలేదా? ఇంకెవరికి రాలేదా? కొత్త నిబంధనలో 2 అక్షరాలు నా పేరు, కొత్త నిబంధనలో కూడా 2 అక్షరాలే. పాత నిబంధనలో ఒకటే గోత్రం, కొత్త నిబంధనలో కూడా నేను ఒకటే గోత్రంలో ఉన్నాను. నేను పాత నిబంధనలో 2 అక్షరాలు, క్రొత్త నిబంధనలో కూడా 2 అక్షరాలు. పాత నిబంధనలో కొత్త నిబంధనలో కూడా మేము ఒకటే గోత్రం వాళ్ళం. నేనెవరు? ఏది పడితే అదే చెప్పేస్తారా? ఇంకెవరైనా చెప్పవచ్చు. తిమోతి చెప్తావా? పాత నిబంధనలో నా పేరు 2 అక్షరాలు, కొత్త నిబంధనలో కూడా 2 అక్షరాలే. మేము ఒకటే గోత్రం వాళ్ళం. పాత నిబంధనలో అదే గోత్రం, కొత్త నిబంధనలో అదే గోత్రం. ఇందులో 2 ఉన్నాయి. ఒకటే చెప్పిన రెండు వస్తాయి దీంట్లో. పేరు ప్లస్ గోత్రం రెండు చెప్పవచ్చు. Very good. పౌలు, సౌలు, ఆమె పౌలు సౌలు, సౌలు, బెన్యామీను, బెన్యామీను గోత్రం. సరే, నీకు వచ్చింది కదా. సరే, సగం చెప్పావు, పౌలు అని పోయి సౌలు అని పోయి పౌలు అన్నావు. సో సరే, ఇంకా నీది ఎవరికన్నా పాస్ చేస్తాం. సరే, ఇంకా 5 minutes more.
ఒక పాట నీకు ఏదన్నా బాగోస్తే చక్కటి ట్యూన్తో లేచి పాడు. అక్కడే పాడుమా, అక్కడే పాడు. సరే, వెరీ గుడ్. సరే, ఎక్కడికైనా సువార్తకి వెళ్తావు, కొంచెం అమ్మాయికి ఇచ్చేసారా. ఎక్కడికైనా సువార్తకి వెళ్తావు, ఒక సువార్త పాట ఎవరైనా నువ్వు వెళ్ళి వేరే వీధిలో పాడగలుగుతావా? ఒక సువార్త పాట ఎవరైనా సరే ఒక సువార్త పాట పాడండి. ఏదైనా ఒక సువార్త పాట. మీరు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అమ్మ నీకు వచ్చింది, అమ్మ పెద్దమ్మ వాళ్ళకి, చిన్న వాళ్ళకి ఇస్తాం. ఇంకెవరైనా ఒక సువార్త పాట త్వరగా వెళ్ళి ఆ యొక్క సువార్త పాట పాడాలని తను చేస్తుంది, అది బాగా చెప్తుంది క్విజ్లో. ఏదైనా ఒక సువార్త పాట త్వరగా లేచి ఎవరైనా ఒక సువార్త పాట. నీకు రాలేదా గిఫ్ట్? వచ్చిందా? అంటే అందుకే నాకేమొద్దు. సువార్త పాట త్వరగా ఒక సువార్త పాట పాడండి. వచ్చిన వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తాం. ఎవరైనా లేచి ఒక స్థలంకి వెళ్ళి ఒక సువార్త పాట పాడాలంటే పాడాలా? లేచి త్వరగా ఫాస్ట్గా లేచి పాడు, లేచి పాడండి. వీళ్ళు ఎక్కడ మన వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. ఇంకా పాడండి అమ్మా. అయ్యో, మీరు పాడతారా? ఏమంటున్నారు? ఏమంట? పాడండి. ఎవరో ఏసాయంట చెప్తా అన్నారు కదా వెనకాల. అది పాడమని చెప్పు అంటున్నారు. అరే సువార్త పాట పాడమంటే ఒకరు అనట్లేదేంది? పాడు.